నా నమస్తే అన్న. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మళ్ళీ పాదయాత్ర చేస్తా అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు నిజంగా ఒకవేళ పాదయాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజలు నమ్ముతారంటారా?
అస్సలు నమ్మరు. ఎందుకంటే గతంలో పాదయాత్రకు ఒక అర్థం ఉండేది. ప్రజల కోసం, ప్రజల కష్టాల కోసం, ప్రజలు ఏ ఇబ్బందులు పడుతున్నారో దానికోసం పాదయాత్ర అన్నది ఒకటి పెట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈ పాదయాత్రతో పాటు ఎక్కడ స్థలం ఉంది, ఎక్కడ మనం కబ్జా చేసుకోవచ్చు, ఈ నేర్చుకొని గవర్నమెంట్ ప్రజలు ఈయన వస్తే బాగుంటుంది పాదయాత్ర అని చేసి ఆయనకు అప్పచెప్తే ఈయన అన్ని దోచుకొని ప్రజల్ని అడుక్కునే స్థాయిలో చేశాడు ఈ పాదయాత్ర చేసే. కానీ ఇప్పుడు ఆ ప్రజలకి అందరికీ తెలిసిపోయింది, పాదయాత్ర అంటే ఇంకా పాదయాత్రకి వాల్యూ లేకుండా చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ ఇండియాలో జగన్మోహన్ రెడ్డి. కనుక అప్పుడు ప్రజలు ఇప్పుడు తెలివి మీరి ఆయనకి నూట యాభై ఒకటి ఇచ్చారు. ఇస్తే ఇప్పుడు దాన్ని పదకొండు గారికి దిగదార్చారు. అంటే ఈయన దుర్మార్గాలన్నీ తెలుసుకున్నారు. ఆ పాదయాత్ర ఇంకో వంద సార్లు చేసినా ఈసారి నమ్మరు. ఆ పదకొండుది ఒకటి కూడా రాకపోవచ్చు. ఎందుకంటే ఈయన మోసాలన్నీ ఆంధ్రప్రదేశ్లో ప్రతి చిన్న పిల్లడికి కూడా తెలిసిపోయింది. కారణం ఏంటంటే ఈ పాదయాత్ర అడ్డు పెట్టుకొనే ప్రజల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కనుక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఎవరిని ఎన్నుకోవాలో వాళ్ళకి తెలుసు. కనుక ఈ పాదయాత్రని జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు చేసినా కూడా ఆయనకి ఫలితం రాదు. ఈ సందర్భంగా ఆ జగన్మోహన్ రెడ్డికి చెప్తుంది, ఇంకోటి ఏదైనా ఉంటే చూసుకో, అంతే తప్ప మళ్ళీ ప్రజలను మోసం చేసే ప్రక్రియ చేస్తే మాత్రం ఈ పాదయాత్రలోనే నిన్ను వాళ్ళు అంతం చేస్తారని ఈ సందర్భం.
అంటే ఎంత జరుగుతున్నా సరే, ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ జరిగినా సరే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఏమండి పిచ్చోళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఏండి మొన్న ఐదు సంవత్సరాలు చూశారు మీరు, ప్రతి ఒక్కరు కూడా భయపడుతూ బతికారు. ఇప్పుడు ప్రశాంతంగా బతుకుతున్నారు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని గవర్నమెంట్లో దింపేసినాక ప్రతి ప్రజలు కూడా అన్ని సామాజిక వర్గాలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. ఎందుకంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏది కొనాలన్నా భయం, బయటికి తిరగాలన్నా భయం. ఎందుకంటే గంజాయి బయట పెరిగిపోయింది, రేట్లు పెరిగిపోయినాయి, మందు తాగి ఎవడు తిడతాడో ఎవడు గుద్దేస్తాడో తెలియదు. వ్యాపారస్తుల దగ్గర కబ్జాలు, ఈ స్థలాల కబ్జాలు, వ్యాపారస్తుల్ని ప్రశాంతంగా ఉండకుండా అనేక రకమైన ఇబ్బందులు ఏ ఉంటే ఆ రకమన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసేశారు. కనుక ఎవరు కూడా ఆయన రావాలని కోరుకోరు. ఈ కోరుకునే వాళ్ళు మీడియాలో ఎవర్రా అంటే పేటీఎం బ్యాచ్. జగన్మోహన్ రెడ్డి దగ్గర బాగా డబ్బు ఉంది, ఆయన దగ్గర డబ్బు ఇస్తే ఆ డబ్బు తీసుకొని చెప్పేవాళ్ళే తప్ప ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ సామాజిక వర్గం కాదు, ఏ కుల మతస్థులు కూడా కోరుకునే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అంటే తిట్టేవాళ్ళే తప్ప పొగిడే వాళ్ళు మాత్రం ఒక్కరు కూడా లేరండి. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఊర్లో తిరగండి, మీరు జగన్మోహన్ రెడ్డి పేరుని మర్చిపోయారు.
ఇక అది ఆయన కలలు కనొద్దని చెప్పండి. ఏమని ఉంటే ఈ కూటమి గవర్నమెంట్ ఏం చేస్తుందో నేర్చుకొని మళ్ళీ మీరు ఏమైనా మానవత్వంగా ఉంటే ఆ ప్రయత్నాలు చేయండి తప్ప ఇలాంటి కలలు మాత్రం ఇంకా ఆపేయండి అని ఈ సందర్భంగా చెప్తున్నాను.
అంటే మరేంటి నిన్న జరిగిన జగన్మోహన్ రెడ్డి యూత్ వింగ్ మీటింగ్లో కూడా వాళ్ళతో చెప్తున్నాడు, యూత్తో మాట్లాడుతున్నాడు, మీరు నాతో పాటు ఉన్నారు, మిమ్మల్ని మంచి లీడర్స్గా తీర్చిదిద్దని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు కదా.
ఏమండి, అసలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టాడండి. అప్పుడు అందరూ ఏం చేశారంటే కాంగ్రెస్ వర్గం కూడా ఈ ఇటువైపు మళ్ళారు, యూతే కానీ పెద్దోళ్ళుగా సీనియర్ నాయకులు కానీ అందరూ మళ్ళీతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినాక ఈయనకి నెత్తి మీద కొమ్ములు వచ్చినాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఒక గొప్ప రాష్ట్రాన్ని, పెద్ద రాష్ట్రం ఉన్న రాష్ట్రాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ఈయన వైఎస్ఆర్ పార్టీ పెట్టగానే కాంగ్రెస్ వాదులంతా వచ్చి ఈయన ఏదో చేస్తాడనుకొని ఆయనకి గెలిపించడం జరిగితే ఈయన ఒక్క కార్యకర్తను కానీ సీనియర్ నాయకులను కానీ గౌరవించాల, నియంతలాగా ప్రవర్తించాడు. ఆయన గవర్నమెంట్ వచ్చినాక నేనే రాజు నేనే మంత్రి లాగా సినిమాలాగా ఇలా ప్రవర్తిస్తే ఈ ఐదు సంవత్సరాలు కూడా చాలామంది కార్యకర్తలు, చాలామంది నాయకులు, చాలామంది పెద్దవాళ్ళు కూడా చాలా బాధలు పడ్డారు. ఎందుకంటే సీనియర్ నాయకులు కాంగ్రెస్లో బోల్డ్ మంది ఉన్నారు, యాభై అరవై సంవత్సరాల వాళ్ళు. వాళ్ళనైతే గుమ్మం దగ్గరికి కూడా రానివ్వకుండా ప్రవర్తించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. అలాంటిది గవర్నమెంట్ పడిపోగానే నాకు బుద్ధి వచ్చింది, నేను మారిపోతానంటే ఎవడు నమ్ముతాడండి? అధికారం వచ్చినప్పుడు నువ్వు కనీసం కుక్కల్లా చూసావు కార్యకర్తల్ని. కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ బతకదు. అది ఇప్పుడు ఈయన తెలుసుకున్నాడు. కానీ మళ్ళీ నమ్మే స్థాయిలో ఏ కార్యకర్త లేరు. ఇప్పుడు ఆ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలంతా జనసేనలో జాయిన్ అవుతున్నారు. కారణం ఏంటి? పవన్ కళ్యాణ్ గారు చాలా గౌరవించే వ్యక్తి, అందరినీ చూసుకునే వ్యక్తి, ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూసుకునే వ్యక్తి కాబట్టి వీళ్ళు మొగ్గంతా జనసేన వైపు తిరుగుతుంది. కారణం అందుకనే ఇప్పుడు ఈయనకి సంవత్సరం అయినాక తెలిసింది, ఓడిపోయిన సంవత్సరం అయినాక ఏమని, అరే బాబు మన కార్యకర్తలు లేకపోతే మన పార్టీకి బలం లేదు అని మళ్ళీ మసిపూసే కార్యక్రమం చేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కనుక ఏ ఒక్క కార్యకర్త, సీనియర్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు కానీ ఎమ్మెల్యే స్థాయిలో కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డిని నమ్మే స్థాయిలో లేరు. ఆయన బతిమలాడుకున్న వచ్చే పరిస్థితి లేరు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు చాలా హీనంగా చూశాడండి. ఎందుకంటే మేము చూసాం చాలామందిని, చాలా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ నమ్మే పరిస్థితులు అయితే లేరు. ఈయన అవసరమైతే ఇంకో ఎన్ని డ్రామాలు ఆడినా కూడా ఈయన పరిస్థితి ఇంతే.
మరి ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉందన్న, ఈ ప్రభుత్వ పాలన ఎలా ఉంది అసలు?
ఏమండి, ప్రస్తుతానికైతే రాక్షస పాలన నుంచి ప్రశాంతమైన పాలన వచ్చింది ఆంధ్రప్రదేశ్. సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో కొన్ని కార్యక్రమాలు చేశారు, ఇంకా చేయాల్సిన కూటమి గవర్నమెంట్లో ఉన్నాయి, వాళ్ళు చెప్పినవి ఇంకా ఉన్నాయి. ఇంకా నాలుగు సంవత్సరాల్లో చేస్తారు. ఈ నాలుగు సంవత్సరాల్లో మిగతాయి కూడా చేసేస్తే ఇంకా వేరే వాళ్ళనైతే ఆంధ్రప్రదేశ్ చూడరు, ఈ కూటమి గవర్నమెంట్నే చూస్తుంది. ఎందుకంటే భారతదేశంలో బీజేపీ మంచి పాలన ఇస్తుంది. దాన్ని కలుపుకొని జనసేన, టీడీపీ మూడు పార్టీలు కూడా ప్రజలకు ఏం చేయాలి, అభివృద్ధి ఏం చేయాలి, డెవలప్మెంట్ ఏం చేయాలి, ఇవన్నీ కూడా. ఇప్పుడు అంతకుముందు మాది విజయవాడ అండి, విజయవాడలో నాశనం చేశారు అన్నీ. ఇప్పుడు మళ్ళీ అన్నీ కూడా ధరలు పెరుగుతూ, స్థలాల రేట్లు పెరుగుతూ, వ్యాపారాలు పెరుగుతూ అన్నీ వస్తున్నాయి. రైల్వే స్టేషన్ అభివృద్ధి, అలాగే బస్ స్టాండ్, ఇవన్నీ మళ్ళీ దీన్ని ఆలోచించే కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఏంటి, అభివృద్ధి ముందు బాట నడుస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి కోరుకుంటారు, ఎవడు నాశనం అయిపోయిన కోరుకోరు. కనుక ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇంకా రానున్న రోజుల్లో ఈ పార్టీ తప్ప, ఈ కూటమి గవర్నమెంట్ తప్ప ఏ పార్టీకి చూపించే ఆలోచన లేదు. నా ఉద్దేశం అయితే అది. నేను నలుగురిలో తిరుగుతాను కాబట్టి నలుగురు సందేశాలు కూడా నాకు తెలుస్తాయి. వాళ్ళందరూ ఒకటే కోరుకుంటున్నారు, ఇంకో ఇరవై సంవత్సరాలు ఈ గవర్నమెంట్ ఉంటే మన పిల్లలకి అనేక రకమైన ఉద్యోగాలు కానీ, ఉపాధులు కానీ, ఏ సంక్షేమ పథకాలు కానీ అనేక రకంగా అన్నీ వస్తాయి. అదే జగన్మోహన్ రెడ్డిని చూసాం మనం, ఈ రాష్ట్రం వదిలి పారిపోదాం అనుకునే స్థాయిలో మళ్ళీ కూటమి గవర్నమెంట్ వచ్చి ఆంధ్రప్రదేశ్ను ఆదుకుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ కూటమి గవర్నమెంట్నే కోరుకుంటున్నారు.